మాట్లాడేటప్పుడు రేపు భావి భారత పౌరులకి మీరు ఏం సూచనలు ఇవ్వాలనుకుంటారు? వ్యక్తిగత విమర్శలు చేస్తారా? శారీరక దృఢత్వం గురించి మాట్లాడతారా? మీరు కడుపు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఇదేనా మీరు నేర్చుకున్న రాజకీయం? ఇదేనా రాబోయే రోజుల్లో యువతరానికి నేర్పించేటువంటి రాజకీయం? నోరు అదుపులో చేసుకొని వైసీపీ నాయకులు మాట్లాడాలి. ఆ ప్రసన్న మాట్లాడతాడు, పనికి మాలిన ప్రసన్న, తండ్రి ద్వారా రాజకీయాలకు వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు వ్యక్తుల గురించి, వ్యక్తిత్వాల గురించి, శరీరాల గురించి మాట్లాడతారు. సిగ్గు శరం ఉందా మీకు? దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే రాజకీయంగా రండి, రాజకీయంగా మాట్లాడండి. మీరేం అభివృద్ధి చేశారో చూపించండి. కూటమి ప్రభుత్వం ఈ 1.5 సంవత్సరాలు ఏమి అభివృద్ధి చేసిందో చూపిస్తుంది. ప్రజలకు ఏ విధంగా ఆదుకుంటుందో చూపిస్తుంది. రాష్ట్రం ఎంత అభివృద్ధి జరిగిందో కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తాం. మీరు చేసిన అవినీతి అక్రమాలు ప్రతిదీ కూడా రూపాయితో సహా లెక్కలు కట్టి చూపిస్తాం. మీరు చేసినటువంటి ఎర్ర దొంగలు, ఎర్ర దొంగలు, అడవి దొంగలు, అడవుల ఆక్రమణ, మీరు మీ బతుకులు మాట్లాడతారా? నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు సహాయం చేసినటువంటి పరిస్థితి లేదు. ఆ 3000 మంది కౌలు రైతులకే ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయల లెక్కన తన సొంత కష్టార్జితంలో పంపిణీ చేశాడన్న మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మీరు కడుపుకు అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారు, అర్థం కావట్లేదు. దొంగలని మాట్లాడుతున్నావు, దొంగ మాటలని మాట్లాడుతున్నావు, దొంగవు నువ్వు. దొంగ మాటలు మాట్లాడేది మీరు. మీరు కూడా మాట్లాడతారా? మాట్లాడే ముందు మీ స్థాయి ఒకసారి తెలుసుకోండి. మీరు ఎక్కడ మొదలయ్యారో, ఎన్ని కోట్లు దోచుకున్నారో లెక్కలు బొక్కలతో కూడా బయటకు తీసి ప్రజల ముందు పెట్టగలం. గుర్తుపెట్టుకొని ఆలోచించుకొని మాట్లాడే ముందు మీ స్థాయిని తెలుసుకొని మాట్లాడాలా. ఇక్కడ జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో అనేది ఒకటి ఉంది. వాళ్ళకి కాలితే ఎలాగ ఉంటుందో మొన్న ఎన్నికల్లో చూపించారు, మళ్ళీ మళ్ళీ కూడా చూపిస్తారు. ఈ విషయం గుర్తుపెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నీలాగా గనులు దోచుకోవాలా, గ్రావెల్ దోచుకోవాలా, భూములు దోచుకోవాలా, అమాయకులపైన అక్రమ కేసులు పెట్టాలా? 10 మందికి సహాయం చేసేటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించేటువంటి వ్యక్తి, ఒక శక్తి, రైతులను ఆదుకునే వ్యక్తి మా అధినేత పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయన గురించి నువ్వు కూడా మాట్లాడుతున్నావంటే నిజంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, గౌరవంగా చెప్తున్నా, నువ్వు మాట్లాడేటప్పుడు నోరు అదుపు చేసుకొని మాట్లాడు. ఏదో మాట్లాడేసి పెద్ద స్థాయిలోకి వెళ్ళిపోతాం అనుకుంటున్నావేమో. నువ్వేదో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నీకెందుకు ఇచ్చాడో తెలుసా? సర్వేపల్లి నియోజకవర్గంలో కోట్ల రూపాయలు దోచుకొని దాచుకొని ముట్టి కింద పెట్టుకుంటావు కాబట్టి ఆ ప్రతి రూపాయి కూడా ఖర్చు పెట్టించాలనేటువంటి ఆలోచనతో నీకు నెల్లూరు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చాడు. నీకు ఆనాడు మంత్రి పదవి ఎందుకు ఇచ్చాడు తెలుసా? కోట్ల రూపాయలు విలువ చేసే తెల్ల బంగారాన్ని దోచుకుంటున్నావు కాబట్టి దాంట్లో ఆయనకి 70% పోవాల్సిందే కాబట్టి నిన్ను గుర్తించి గుర్తుపెట్టుకున్నాడు. ఈ విషయం గుర్తుపెట్టుకుంటే మంచిది. మాట్లాడే ముందు అర్హత చూసుకొని మాట్లాడాలా.